దేవునికి దగ్గర కనెక్ట్ కలిగి ఉండాలని వాక్యమైన దేవుడు మాట్లాడుతున్నారు పిల్లరా. అందుగురించే యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలో నడుచుకున్న వారు ధన్యులని వాక్యం చెప్తుంది ప్రియులరా. కాబట్టి సామెతల గ్రంథం పదహారు ఐదు ఆరు చూస్తే యెహోవా యందు భయభక్తులు కలిగినుట చెడుతనం విసర్జిస్తారట. చెడ్డతనప్పుడు చెడ్డ కోరికలు కదా. ఒక్కొక్కరు ఒక పిచ్చ ఉంటుంది కదా, ఒక్కొక్కరు తిండి పిచ్చి, నిద్ర పిచ్చి, ఒక్కొక్కరు ఒక ఒక రకరకాల ఆలోచనలు ఉంటాయి. ఆ ఆలోచనల్ని బయటకు పంపిస్తుంది వాక్యం నీలో ఉంటే కదా. చెడ్డ తలంపులు తీసి తీసి పారేస్తుంది వాక్యం కదా. కాబట్టి పిల్లరా ఒకసారి ఆలోచించండి. కాబట్టి అపోస్తులు ఏదైతే విన్నారో, ఏదైతే చూశారో, మరి ఏదైతే చూశారో విన్నారో మీకు తెలియజేస్తున్నాము కన్నదాన్ని కదా. మన సావాసం తండ్రితో కూడాను అనుకుని యేసుక్రీస్తుతో కూడా ఉన్నదట. మరి నీ సావాసము మనము అంతా ఎవరితో సావాసం అంటే ఈ రాత్రి కాలంలో దేవునితో సావాసం పెట్టుకున్నాం కూడా. కాబట్టి మంచోని చేత చెడ్డోడి పడినంటే చెడ్డోడి చేత ఇంకొస్తాయి ఆలోచన. తాగుడు ఈరోజు ఎంతోమంది తాగి తాగి ఎంతోమంది రాంగ్ రూట్లో పోతున్నారు. పాట పాడాడు స్టీవెన్సన్ కదా, మద్యం గురించి ఒక పాట పాడినాడు కదా, మత్తుని విలువండి అంటే కదా. ఎంతోమంది కుటుంబాలు రోడ్డు పడుతున్నాయి, మద్యానికి బానిసలే కదా. కుటుంబాలు కుటుంబాలు రోడ్డు పడుతున్నాయి. వీడియో చూస్తే మీకు అర్థమైంది కదా. కాబట్టి సావాసం ఎవరు ద్వారా చేస్తారంట? మద్యము, డ్రగ్స్, మద్యపానీయాలకు మాట బానిసలుగా మారిపోతున్నారు. కానీ దేవుని దగ్గరకు వస్తే నీవు మద్యము నుంచి, మత్తుల నుంచి, గమ్మత్తుల నుంచి, కిక్కుల నుంచి నువ్వు బయటకు వస్తావు. దేవుని యందు భయభక్తులుగా ఉంటే, ఆయన్ని వెతికితే, ఆయనతో సవాసం ఉంటే నీకు ఆశీర్వాదం ప్రియులరా. అందుగురించి నీవు కదా ఆయనతో సావాసం చేయలా నీకు నిత్య సం ఇరవై రెండు స్వామి యోబు గ్రంథం పది ఇరవై రెండు ఉంది కదా. నీవు ఆయనతో సావాసం చేసినలా నిత్య సమాధానం. సమాధానం కావాలనుకున్నావు, సమాధాన పరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు కుమార్తెలు. ఈరోజు ఎన్నో సావాసాలు ఉన్నాయి, కానీ దేవుని నువ్వు సావాసం చాలా ఇంపార్టెంట్. విలువైనటువంటి సమయాన్ని ఒకసారి ఆలోచించుకో పిల్లరా. కాబట్టి తాగుబోతులు సావాసం ఉన్నాయి, రకరకాల సావాసాలు ఉన్నాయి. మద్యం తాగే సావాసాలు కదా. ఒకసారి బండి వేసుకుని వెళ్ళిపోతుంటే కొంతమంది తాగే సావాసాలు, రాత్రి బండి వేసుకొని గ్రామాలు పోతుంటారు నిమ్నూరు నుంచి. వాళ్ళు గుమిగూడుకుంటారు రాత్రి మబ్బులో ఉండి లైట్ వేసుకొని తాగే వాళ్ళు తాగుతుంటారు. తాగింది తాగుతారు, ఆడింది ఆడతారు, పాడింది పాడతారు కదా. వాళ్ళు ఏం మాట్లాడతారో వారికే తెలియదు. వారు ఏమి సావాసము? తాగుబోతు సావాసం. మన సావాసం యేసుక్రీస్తు గురించి సా మాటలు వినటం, చెప్పడము, పాటించడం సాటి. యేసుక్రీస్తు వినే సావాసం.
ఆనాడు కోసం విన్నదాన్ని విన్నదాన్ని చూసిన దాన్నే మేము మరి విన్నదాన్ని మీకు తెలియజేస్తున్నామంటారు. నీ సావాసము దేవునితో ఉంటే నిత్య సమాధానం ఇప్పుడు. తాగుబోతులు సావాసం చూస్తే, పాట చూస్తే ఏ విధంగా చెడిపోతున్నారు పిల్లరా. మద్యం విడండి, మద్యము విడవండి, మత్తుని విడవండి, గమ్మత్తుని కిక్కుని విడవండి అని వీడియో చూస్తే మనకు అర్థమవుతుంది పిల్లరా. ఒకసారి ఆలోచించండి. నీవు ఆయనతో సమాధానము సావాసం చేసే నిత్య సమాధానం. ఈ రాత్రి కాల సమయంలో పిల్లలు ఒకసారి ఆలోచించండి. భూమి మీద బతుకుతున్నామంటే ఆయన మనకిచ్చిన ఆయుష్కాలంలో దేవునితో సహవాసం కలిగి ఉండాలని వాక్యమైన దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకసారి ఆలోచించండి పిల్లల, తలలో ఉంచండి. దేవా నాకు సాయం చేయనయ్యా, నీతోనే సహవాసం అని ఒకసారి ఆలోచించండి. చూశారు, విన్నారు, గ్రహించారు, విన్నారు కదా. ఇటువంటి విలువైన మాటలు చూశారు. భయంకర దినాల్లో ఉన్నాం పిల్లలు, మనసు పెట్టి ఆలోచించండి. మత్తుని విడువండి. ఈ మాట పాట వాక్యాలు విన్నారు కదా, విని గ్రహించి నడుచుకునే భాగ్యానికి ఇచ్చాడు కదా. నువ్వు ఏ రాంగ్ రూట్లో ఉన్నావో ఆలోచించు. దేవునితో సహవాసం చేస్తే నీకు నిత్య సమాధానం. లోక సంబంధమైన వారితో సహవాసం చేస్తే నీకు అసమాధానం. ఈ మాటలు విన్నారు. కొంతమంది ఎంత చెప్పినా వినిపించుకో ఎంత చెప్పినా కూడా వినిపించుకోలేని స్థితిలో ఉన్నారు. వారందరూ మారేటట్టు కూడా ప్రార్థన చేస్తాం. విత్తబడినామిత్తము మనము ప్రార్థన చేసుకున్నప్పుడు తలలో వచ్చినట్లయితే క్లుప్తంగా ప్రార్థించుకుందామండి. విత్తబడిన వాక్యం నిమిత్తమై మనం హృదయాల్లో ఫలించలాగున ప్రార్థించుకుందాం. వీళ్ళు ఎవరైనా క్లుప్తంగా ప్రార్థించండి. స్త్రీలో కానీ పురుషులు కానీ అయ్యా క్లుప్తంగా ప్రార్థించండి. తలలో ఉంచండి. క్లుప్తంగా ప్రార్థించండి. విత్తబడిన వాక్యం నిమిత్తమై క్లుప్తంగా ప్రార్థించండి. తలలో ఉంచండి. విన్నారు, చూశారు, విన్నారు కదా, గ్రహించి ఆలోచించండి. విత్తబడిన వాక్యం ప్రార్థన జరుగుతుంది. తల ఉంచండి.
అందరూ మోకరించినట్లయితే ప్రార్థన. మిక్కిలిగా మమ్మల్ని ప్రేమించినటువంటి మా ప్రియ పరలోక తండ్రి, నీ పాదమునకు స్తోత్రం. ఇంతవరకు నా ప్రభా, అయా మీ దాసులు మాట్లాడినటువంటి మాటల్లో అయా నీ వాక్యమును నా ప్రభా, అమూల్యమైనటువంటి వాక్యము నా ప్రభా, నీ పాదమునకు స్తోత్రం.
అయ్యా, ఆదాము నా ప్రభు తోటల నుండి వెళ్ళు వేసినట్టు నా ప్రభు చెమట కార్చి నా ప్రభు భూమిని పండించి భూముల్లో నుండి తినుటకు నా ప్రభు కలగజేసినటువంటి వాక్య సందేశమును నా ప్రభు మీరు మాకు వినిపించినందుకు నీ పాదాలకు నా స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ దాసుని ద్వారా నా ప్రభు అనేక సత్యములు మీరు బయలుపరిస్తే నీ కృపలో వాడుకుంటున్నాయినా నీ పాదాలకు నా స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మమ్మల్ని అందరినీ నా ప్రభు మెలకువతో నా ప్రభు వినుటకు నీ కృపను అనుగ్రహించిన విధానాన్ని బట్టి నీ కృతజ్ఞతలు వందనాలు చెల్లిస్తున్నాను. దాసుని కుటుంబాన్ని, మిమ్మల్ని, సంఘాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని నీ కృపలో వాడుకున్నాను. ఈ కార్యక్రమం అంతా నీ చేతులకు అప్పగిస్తూ, ముందున్నటువంటి సమయాన్ని నీ చేతులకు అప్పగిస్తూ, నీకే ఘనత మహిమ ప్రభావం కలిగించుకుందు అని మా ప్రభును మా రక్షకుడైనటువంటి యేసునామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.
ఆమేన్.